అందరికి వందనాలు. యేసయ్యను మనందరూ నమ్ముకున్నాం. నమ్ముకున్నావా? అందరూ నమ్ముకున్నాం కదా. యేసయ్య రక్తం చేత మనం కడగబడ్డాం. ఆయన సొత్తుగా, ఆయన జనాంగంగా మనం మార్చబడ్డాం. ఒకప్పుడు మనం లోకంలో ఉన్నప్పుడు మన అపరాధాల చేత, పాపాల చేత సచ్చిన వారిగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని క్రీస్తులో బ్రతికించాడు. మన పాపాలన్నీ కడిగి పవిత్రపరిచి క్రీస్తులో మన దేవుడు నీతిమంతులుగా చేశాడు. ఇప్పుడు యేసయ్యను నమ్ముకున్నటువంటి మనము ఎలా జీవిస్తున్నాం, ఎలా జీవించాలి, ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. దేవుడు ఏం చెప్తాడు తెలుసా? యేసయ్య ఏం చెప్తాడంటే, క్రీస్తు యేసు కలిగిన మనసు మీరును కలిగి ఉండండి అని అన్నాడు. క్రీస్తు యేసుకు ఏ మనసు ఉంది? యేసయ్యకున్న మనసు ఏంది? యేసయ్యకున్న మనసు ఏంది? నీ మనసు ఏంది? ఇప్పుడు ఒకసారి మనం బాగా ఆలోచన చేస్తే యేసయ్యకున్న మనసు ఏంటంటే మన చాలా తెలుసు మనందరికీ. ప్రేమించే మనసు అని, క్షమించే మనసు, తగ్గించుకునే మనసు, ఓర్చుకునే మనసు, తర్వాత ప్రార్థించే మనసు, సహించే మనసు, ఇవన్నీ కూడా యేసయ్యకి ఉన్నాయి. అయితే యేసయ్య బిడ్డలుగా ఉన్నటువంటి మనము ఈ మనసు మనలో ఉందా లేదా ఒక ప్రశ్న వేసుకోవాలి. యేసయ్య శత్రువు కూడా ప్రేమించాడా లేదా? క్షమించాడా లేదా? క్షమించాడు. ఎలా ఉంటుందంటే, నీ తండ్రి ఉన్నాడు, నీ తండ్రికి నువ్వు కుమారుడు కుమార్తెగా ఉన్నావు ఈ లోకంలో. నీ తండ్రి మంచోడు, నీ తండ్రి చాలా యథార్థవంతుడు. నీవు యథార్థవంతుడిగా ఉండకుండా లోకంలో తిరగతా విచ్చలవిడిగా ఉంటే ప్రజలేమంటారు తెలుసా? ఏమంటారు? వాళ్ళ నాన్న చాలా మంచోడయ్యా, వాడు చూడబోతే అంత చెడ్డోడు పుట్టాడని అంటారు. అంటారండ్రా? అంటారు. లేదా ఒకవేళ తండ్రి చెడ్డోడు అనుకో, కుమారులు కూడా మంచోళ్ళుగా ఉండే అవకాశం కూడా చాలా ఉంది. ఇది మానవరీత్యా. కానీ దేవుడిగా యేసయ్య మాత్రం ఆయనూరైనా మంచివాడు, మంచి దేవుడు. హల్లెలూయా. అందుకని యేసుని నమ్ముకున్నటువంటి మనము ఎలా జీవించాలి? మనం క్రీస్తు యేసు కలిగిన మనస్సు మనం కలిగి జీవించాలి. ఆ మనసు ఎలా ఉంటుంది? ఆ మనసు ఎలా ఉంటుందంటే, నువ్వు యేసయ్యని అర్థం చేసుకున్నప్పుడు, యేసయ్య మీద ఆనుకుని జీవించినప్పుడు, యేసయ్యలో నువ్వు ఉన్నప్పుడు, కొనసాగుతున్నప్పుడు నిజంగా ఆయన రక్తం చేత కడగబడితే నీకు నిజమైనటువంటి ఆ మనసే నీకు ఉంటుంది, ఇంక వేరే మనసు ఉండదు. అసలు ఏం పట్టించుకో. నువ్వు రోజు రోజుకి పరిపూర్ణతలోకి వెళ్తా ఉండాలి. నువ్వు నీ కుటుంబం ఉంది, ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఎట్టుంటుంది? రోజు రోజుకి నీ కుటుంబం లేదా నెల నెలకి నీ కుటుంబం ఎట్టుంటుంది? కొంచెం డెవలప్మెంట్ వర్ధలు చేసుకుంటావు నువ్వు. నీకేమి గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీరేం కాదు, మీకేం జీతాలు ఏం రావట్లేదు, అంత మన పేదోళమే. కానీ పేదరికంలో ఉన్నటువంటి నీవేం చేస్తావు? నాగరికత మారుతూ ఉంటుంది. ఏసే నమ్మకం ముందు మన ఉదాహరణకి మన బట్టలు ఎట్టుంటాయి తెలుసా? ఎట్టా ఉంటాయి మన బట్టలు. ఏసే నమ్మిన తర్వాత కొద్ది రోజులకి మంచి మంచి బట్టలు ధరించుకుంటాం, మంచి మంచిగా మనుషులు కూడా రూపు మారిపోతుంటుంది. లేదా పక్కన వాళ్ళు చూసి, ఇంట్లో వాళ్ళు చూసి, పక్కన వాళ్ళు చూసి కూడా మన ఇంట్లో కొన్ని సామాన్లు అలంకరించుకుంటాం, మన ఇల్లు బాగా చేసుకుంటుంటాం. ఇవన్నీ చేసుకుంటున్నావు కరెక్టే, మనిషిని చూసి చేసుకుంటున్నావు ఇవన్నీ. యేసే నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరిని చూసి నువ్వు చేసుకుంటున్నావు. కానీ యేసుని చూస్తున్నావా? అనుకుంటే యేసై నీకు సర్వ సమృద్ధి ఆయనే ఇస్తాడు. ఒక రాత్రికి రాత్రే సొరచెట్టు మొలిపించిన దేవుడు నీ కుటుంబాన్ని హెచ్చించలేడా? ఆలోచించండి. అందుకని యేసయ్యకున్నటువంటి మనసు ఏందంట? క్షమించే మనసు, తర్వాత ప్రేమించే మనసు. ఆయన ప్రేమించే మనసు. చూడండి ఒకసారి చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 43, 44 వచనాలు. మత్తయి సువార్త, నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, మీ పరలోకమందున్న కుమారులుండునట్లు. చాలు. ఏం చెప్పాను మీకు? మన పరలోకపు తండ్రి ఎవరు? యేసయ్య. ఆయనకి ఎవరు మనము? కుమార్తెలము, కుమారులము. మీ పరలోకపు తండ్రి మీరు కుమారులు కుమార్తెలై ఉన్న లాగున మీ శత్రులు మీరు ఏం చేయాలి? ప్రేమించాలి. పొరుగు వారిని ఏం చేయాలి? మనం ప్రేమించాలి. దేవుడు ఏం చెప్పాడు? మళ్ళీ మళ్ళీ చదువుతాం, మళ్ళీ చదువుతాం. 43 వచనం. నీ పొరుగు వారిని ప్రేమించి ఈ మాట ఎవరు చెప్పారంటే, అంటే యేసయ్య ఏం చెప్తున్నాడు? నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పడం మాట మీరు విన్నారు కదా. అంటే ఎవరో చెప్పట్టి కదా యేసయ్య చెప్తున్నాడు ఈ మాట, అంతే కదా? ఎవరో చెప్పట్టి యేసయ్య చెప్తున్నాడు. ఎవరు చెప్పారు తెలుసా? యూదులు. యూదుల అధికారులు ఏం చెప్పారంటే, వాళ్ళకి పొరుగోళ్ళు అంటే వాళ్ళు యూదులే పొరుగోళ్ళు, మిగతా వాళ్ళని ద్వేషించమని చెప్పారు వాళ్ళు. మిగతా వాళ్ళని ద్వేషించమని చెప్పారు వాళ్ళు. అసలు నిజంగా పొరుగోడు ఎవరంటే అవసరతలో ఉన్న ప్రతి ఒక్కరు పొరుగోడే. అందరూ చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. అవసరతలో ఎవరైతే ఉంటాడో వాడు పొరుగోడే. నీ పక్కనున్నాడే. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? మన పక్కన పొరుగోని ప్రేమించం కానీ దూరంగా ఉన్న వాళ్ళని మనం ప్రేమిస్తుంటాం సహజంగా, మనం నేర్చుకునే చాలా సందర్భాల్లో. కానీ బైబిల్ చెప్పే మాట ఏంటంటే, ఎవరైతే అవసరతలో ఉంటాడో వాడే నిజమైన పొరుగువాడు అని ఉంది. ఇక్కడ యూదులు చెప్పింది ఇది, నీ పొరుగువాడిని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పుందేమనగా, మీరు పరలోకముందని మీ తండ్రికి కుమారులైండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ఇది యేసయ్య చెప్తున్నాడు, ఇది యేసయ్య చెప్తున్నాడు. ఇది వాళ్ళ పక్కన వాళ్ళు చెప్పారు. ఇప్పుడు మీరు మనుషులు చెప్పే మాటలు వింటారా, యేసయ్య చెప్పే మాటలు వింటారా? ఎవరు మాట్లాంటారు? ఎవరు మాట్లాడాలి మీరు? ఇప్పుడు చాలామంది మనుషులు చెప్తుంటారా, అబ్బా ఏం దేవుడు కానీ అమ్మా, ఏం దేవుడా, ఏం గుడా, ఏం చర్చిలో పో అని వాళ్ళు చెప్తా ఉంటారు. ఇప్పుడు మనం వాళ్ళ మాటలు వినాలన్నా యేసయ్య మాటలు వినాలన్నా? ఇప్పుడు యేసయ్య ఏం చెప్పాడు? మీ శత్రులను మీ పొరుగుని ప్రేమించి శత్రువును ద్వేషించమని చెప్పమంటే మీరు విన్నారు కదా. ఎవరు చెప్పట్టుగా యేసయ్య మాట చెప్తున్నాడు? యూదులు చెప్తున్నారు ఈ మాట. చాలా మంది చెప్తుంటారు ఈ మాట. కొత్త కొత్త బోధలు వచ్చేస్తున్నాయి కదా ఇప్పుడు, కొత్త కొత్త బోధలు వచ్చేస్తున్నాయి. టోటల్గా మనం ఆలోచన చేస్తే అవసరతతో ఎవరైతే ఉంటాడో పొరుగోడే. ఇప్పుడు చాలా మంది అవసరంలో ఉన్నారు. ఏ అవసరం చెప్పండి? అది ఏ అవసరం? అది రక్షణ. మారు మనసు లేదు, లోకంలో ఉన్నారు. నీ డబ్బంతా తీసుకుని వాళ్ళకి ఏమని కాదు, అది చెప్పటంలే. ఒకవేళ అవసరత నువ్వు ఇస్తావు, అది వేరే విషయం, అది కాదు. అవసరతలో ఎవరున్నా తెలుసు, నీ పొరుగోడు తెలుసా, వాడికి ఇంకా మారు మనసు లేదు, రక్షణ లేదు, వాడు ఇంకా మారలేదు, వాడు ఇంకా మార్పు చెందలేదు. ఒక వ్యక్తితో నేను మాట్లాడుతూ ఉన్నా, కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటే నాకేమనిపిస్తుంది తెలుసా, నువ్వు ఆ వ్యక్తికి సువార్త చెప్పని చెప్తున్నాడు దేవుడు. ఆ వ్యక్తికి సువార్త చెప్పాను నేను, యేసు గురించి చెప్పాను నేను. నా హృదయం ఎట్టయిపోయింది తెలుసా, ఆనందం అయిపోయింది. ఇప్పుడు నేను మోపూర్లో ఉన్నా, నా పక్కన వీధిలో ఎంతమంది ఉంటారో వాళ్ళందరికీ క్రీస్తును చూపిస్తున్నాను, క్రీస్తును బయలుపరుస్తున్నాను, నేను క్రీస్తు గురించి చెప్తున్నా. ఎట్లుంటుందో తెలుసా? ఏదన్నా ఒక వస్తువు ఉన్నప్పుడు అది మనం ఇయ్యాలి వాళ్ళకి. ఒక వస్తున్నప్పుడు మనం ఇయ్యాలి. అప్పుడే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నీలో క్రీస్తుని చూస్తారు వాళ్ళు. ఇదొక సువార్త, ఇదొక సువార్త. నీలో క్రీస్తుని చూస్తారు వాళ్ళు. నిజంగా ఆలోచన చేయండి, యేసు ప్రభు చెప్పిన మంచి మాటలు, ఆయన క్షమించే మనసు, ప్రేమించే మనసు, ఓర్చుకునే మనసు, సహించే మనసు, తగ్గింపు మనసు, ద్వేషించే మనసు లేదు ఆయనలో. ఈరోజు ఆలోచన చేయి, పరలోకపు తండ్రికి మీరు కుమారులు కుమార్తెలుగా ఉన్నట్లు మీరు అలా జీవిస్తున్నారు. నువ్వు అనుకోవా, నువ్వు అనవా? నీ కొడుకు ఏదన్నా అటు ఇటు దొరుకుతుంటే మేము లేదు కాదురా ఇట్టా అనుకోవా? నీ కొడుకులు ఆ విధంగా నీ కూతురు తిరుగుతున్నారు అనుకో, మేము లేదు కాదురా, మేము బాగున్నాం కదరా, మంచి పేరు తెచ్చుకున్నాం కదరా, నువ్వెందుకు ఇటు చేస్తున్నావు? ఖచ్చితంగా అంటావు నువ్వు. మనుషులు మారుతుంటారు, మంచోళ్ళుగా ఉండొచ్చు, చెడ్డోళ్ళుగా ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ దేవుడు మాత్రం మంచోడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఇది యూదులు చెప్పినారు ఫస్ట్. యేసే మరి ఎక్స్ప్లెయిన్ చేశాడు. మళ్ళీ యేసే ఏం చెప్పాడు తెలుసా? లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వాక్యం. లూకా సువార్త 6:27.
వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా,
వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా,
మీ శత్రువులను ప్రేమించుడి,
ఇది యేసే చెప్పాడు, మీ శత్రులను ప్రేమించుడి,
మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి,
ద్వేషించే వారికి మేలు చేయండి,
మిమ్మల్ని శపించు వారిని దీవించుడి,
శపించే వారిని దీవించండి,
మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్మల్ని బాధించే వారి కోసం. ఎంతోమంది బాధిస్తున్నారు మనల్ని ఇప్పుడు, మాటలతో బాధిస్తుల్లా, లేదా డైరెక్ట్గా భయపెట్టి బాధిస్తుల్లా. మరి చాలామంది బాధిస్తున్నారు కదా, భయపెడుతున్నారు కదా, తిడుతున్నారు కదా, నీ ముందే తిడుతున్నారు కదా, నీ హింసిస్తున్నారు కదా, కోర సూపులు ఓర సూపులు చూస్తున్నారు కదా. వాళ్ళ కోసం ఏం చేయాలి మనం? ఏం చేయాలా? యేసయ్య యాడ చూపించాడు మనకు? సిలువలో చూపించాడు కదా. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించమన్నాడు. హింసించే వారి కోసం ప్రార్థన చేయమన్నాడు. దూషించే వారి కోసం, బాధించే వారి కోసం ప్రార్థన చేయమన్నాడు. అవసరతలో ఎవరు ఉన్నారో వాడు నిజమైన పొరుగోడని చెప్పాడు. ఈ వాక్యం మనకి ఎట్ట జ్ఞాపకం వస్తుందో తెలుసా? ఒకడు యెరికో నుంచి యెరూషలేముకు పోతున్నాడు. ఆ యెరూషలేము నుంచి యెరికోకు పోతున్నాడు. యెరూషలేము నుంచి యెరికోకు పోతున్నాడు. ఆ దొంగల చేతిలో చిక్కి బాగా కొరపంత కొట్టేసి వెళ్ళిపోయారు. లేవిడు పోయాడు, యాజకుడు పోయాడు. ఎవరు వచ్చారు ఆ రూట్న? సమరయుడు వచ్చాడు. చూసావా? అసలు సమరయుడు తర్వాత ఈ బాటసారు ఎవరు? ఇప్పుడు బాగా ఆలోచించే, ఈయన లేవీడు, యాజకుడు. అసలు వీళ్ళకు ఉండాలి ప్రేమ. బాగా గుర్తుపెట్టుకో, ప్రేమ ఎవరికి ఉండాలా? క్రైస్తవుడికి ఉండాలి ప్రేమ. అసలు క్రైస్తవుడికే ప్రేమ లేదే, యేసే నమ్ముకున్న మనకే ప్రేమ లేదే. కాకపోతే యేసే నమ్ముకున్నాం, మందిరంకి వెళ్ళాలి, పాటలు పాడుకోవాలి, వాక్యం వినాలి, కానుకలు వేయాలి, వచ్చేయాలి అని తీర్మానం చేస్తున్నామే. కానీ యేసే చెప్పిన మాట మనం వినలేకపోతున్నాం. నేను హింసించే వారి కోసం ప్రార్థన చేస్తున్నావా? నీ శత్రువే తెలుసా? నీ శత్రువులు ఎవరు? నీ శత్రువులు నీ అవయవాలే నీ శత్రువులు, అవయవాలే నీ శత్రువులు. తలనొప్పి వచ్చింది ఒక శత్రువు నీకు, కడుపు నొప్పి ఒక శత్రువు నీకు, కాలు నొప్పి ఒక శత్రువు నీకు. వాడి కోసం ఏం చేయాలి నువ్వు? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా మనకి ఎవరు వస్తారు ముందు జ్ఞాపకం? డాక్టర్, తర్వాత పాస్టర్. టక్కన ఫోన్ తీసుకోండి, సార్ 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 కాళ్ళు నొప్పి, తలనొప్పి, నడుము నొప్పులు. నీ శత్రువు కోసం నువ్వు ప్రార్థన చేయాలి కదా. బాగా ఆలోచన చేయి. నీ శత్రువు కోసం నువ్వు ప్రార్థన చేయాలా? నాకు 2-3 రోజుల నుంచి జ్వరము, జలుబు, ఫుల్ జలుబు. టాబ్లెట్ కూడా వేసుకోలే నేను. ఫిలిప్ చేత టాబ్లెట్ తెప్పించుకున్నా ఈరోజు. నేను వేసుకున్నాను కూడా మర్చిపోయినా, వేసుకోవాలి వెళ్ళిపోయినా. అంటే వేసుకోకూడదని కాదు, వేసుకోవాలా. నా అవసరాలు దేవుడికి తెలుసు. అసలు దానికోసం ప్రార్థన కూడా చేసుకోవాలా నేను. నా జ్వరం తగ్గించు, నా జలుబు తగ్గించు. ఆలోచించండి దేవుని బిడ్డలారా. ఒక్కసారి మాత్రం ప్రార్థన చేసాం మొన్న మన గురువారం రోజు భలే దగ్గుకుంది. వేరే దగ్గరికి వెళ్ళా, ఒకటే దగ్గుతా ఉండా, దగ్గు వాళ్ళ దగ్గర కూర్చుంటే పాపం వాళ్ళు ఏమనుకుంటారు కూడా నాకు బాధ కలిగింది. దగ్గుతా ఉండ, దగ్గు వస్తూ ఉంది నాకు. ఇంట్లోకి వచ్చి ప్రార్థన చేసుకున్నా, అయ్యా దగ్గుగా ఉంది, ఓ దగ్గు తీసేయ అని ప్రార్థన చేశా. తెల్లారికి దగ్గు లేదు. టాబ్లెట్ కూడా వేసుకోవాలి మళ్ళా, తెల్లారికి దగ్గు లేదు. ఆలోచించండి, దేవుడు నీ అవసరాలు గుర్తెరిగే దేవుడు ఆయన. ఏసే అవసరాలు ఉన్నాయి కదా, అవి నువ్వు గుర్తెరుగుతుండవా? నీ అవసరాలు, నీకేం బాగలేదా, నీ సమస్య ఏందా, నీ కష్టమేందా, నీ బాధ ఏందా, అన్నీ దేవుడికి తెలుసు. కానీ యేసయ్య అవసరం ఏం తెలుసా? నశించు ఆత్మలు వెతికి రక్షించేదానికి లోకానికి వచ్చినటువంటి యేసయ్య నీకు ఈ మాట చెప్తున్నాడు. ఇప్పుడు అనేక మంది అవసరతలో ఉన్నారు, వాళ్ళు నిజమైన పొరుగోడు. రక్షణ లేని స్థితిలో ఉన్నారు, మారు మనసు లేని స్థితిలో ఉన్నారు. నీ పక్కోళ్ళు, నీ పక్కోళ్ళు నిజంగా పక్కోళ్ళతో ఎప్పుడు విరోధంగా ఉండకూడదు మనం. వాడు మాట్లాడిపోయినాడు కోసం ప్రార్థన చేస్తున్నాడు అంతే.
వాడిని ద్వేషిస్తున్న కోసం ప్రార్థన చేస్తుండే అంతే. పక్కనోడితో ఎప్పుడు కూడా విరోధ భావం పెట్టుకోకూడదు, మనం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు బాగా ప్రార్థన చేయి, వాడితో మాట్లాడు. వాడు ఎన్నన్నా నీ మీద కఠోరమైన మాటలు మళ్ళీ మాట్లాడి నిన్ను చంపాలని, నిన్ను బాధించాలని చేసినా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడే నీ పక్షాన్ని ఉంటాడు. దేవుడే నీ పక్షాన్ని నుండి వ్యాజ్యమాడతాడు. మనం అనుకోవచ్చు చాలా సందర్భాల్లో, ఏందబ్బా వీడు చాలా బాధిస్తున్నాడు, ఏం చాలా బాధిస్తుంది, ఏందబ్బా ఓర్చుకోలేకపోతున్నాం, ఏందయ్యా అని అంటే నువ్వు ఓరకనే నిల్చుండి చూడంతే. దేవుడిచ్చే రక్షణను ఓరక నిల్చుండి చూడంతే. నువ్వు ఓరక నిల్చుండి కానీ చూస్తూ ఉంటే దేవుడే న్యాయం తీరుస్తాడు, న్యాయకర్త అయినా. నువ్వు హింసించబడుతున్నావా, బాధించబడుతున్నావా, పక్కన వాళ్ళ ద్వారా, ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారా, నీ భర్త ద్వారా, భార్య ద్వారా, బంధువుల ద్వారా బాధించబడుతున్నావా, హింసించబడుతున్నావా, దూషించబడుతున్నావా, త్రోసివేయబడుతున్నావా, చీ అనిపించుకుంటున్నావా? ఓర్చుకో. యేసయ్యని ఏం చేశారు? ఉమ్మూసారా లేదా? ఏడూశారు? ముఖం మీద ఉమ్మూశారు, కొరడా దెబ్బలు కొట్టారు. యేసయ్యకి ఎన్ని గాయాలు ఉన్నాయో తెలుసా? ఎన్ని గాయాలు తెలుసా యేసయ్యకి? 600 గాయాలు. బాడీ అంతా తలకా నుంచి కాళ్ళ వరకు 600 గాయాలంట ఆయనకి. 600 గాయాలతో సిలువను మోసుకుంటూ వెళ్ళాడు. నువ్వు దేవుని కుమారుడవైతే దిగిరానన్నారు. దిగొచ్చుంటే ఈ రోజున మనకు రక్షణ లేదు. చాలామంది అంటుల్లా నిజం నిజమే దేవుని కుమారుడైతే ఈ జబ్బు తగ్గించానంటారు. అంటారా? మీరు దేవుని బిడ్డలు కాదా, ప్రార్థన చేయి, ఇది అయిపోవాలి కదా అని అంటారు. ఒక ఆయన అన్నాడు, ఒకడే వచ్చాడు అడిగాడంట, యేసు ప్రభు 5 రొట్టెలు 2 చేపలు చేశాడు, 2 చేపలను 5,000 మందికి ఆహారంగా పంచిపెట్టాడు కదా, ఇదిగో ఇప్పుడు నువ్వు ఆ రొట్టెని విస్తరింపు చేసిన ప్రార్థన చేయమని చెప్పాడంట. ఒకడు వచ్చి ఆయన దగ్గరికి, ఈయన అన్నాడంటే తెలివిగా, నువ్వు చెప్తే నేనేంద్రా చేసేది, యేసయ్య చేస్తాడురా, నువ్వు సైతాను, నీ చెప్తే నేను చేస్తాను పోరా అన్నాడంట. నీ మాటలు అట్టంటాను నేను. సేమ్ ఎట్ట మనకు వాక్యం జ్ఞాపకం వస్తుంది? సాతాను ఏం చేశాడు యేసయ్యని? నువ్వు దేవుని కుమారుడు అయితే రాయిని అది రెచ్చగొడతారు మనల్ని, రెచ్చగొడుతుంటారు మనల్ని. రాయిని రొట్టెని చెయ్యి, దూకా నుంచి దూకు, నాకు మొక్కు. సైతాన్ ధనవంతులు చేస్తారు మనుషుల్ని? చేస్తాయా? చేస్తాయి. ఏం చెప్పాడు? ఏసయ్యకే చెప్పాడు. అంటే ఏసయ్యే ధనవంతుడు, ఆయన ప్రపంచానికి చక్రవర్తి అయితే ఏం చెప్పాడు? నువ్వు నాకు మొక్కితే ఈ లోక రాజ్యాలన్నీ ఇస్తానన్నాడు. మొక్కుతావా?
ఈ లోకరాజ్యాలను ఇస్తానన్నాడు. మొక్కితే లోకరాజ్యాలు ఇచ్చినట్టే ఇచ్చి నీ ప్రాణాలు తీసేస్తాడు. గుర్తుపెట్టుకో. మనం ఇవన్నీ అనుభవించి కదా దేవునిలోకి వచ్చాం మనం, అంతే కదా. ఇవన్నీ అనుభవించి దేవునిలోకి వచ్చాం మనం. బాగా గుర్తుపెట్టుకుని దేవుని బిడ్డలారా. అదిగా లూకా సువార్త మనం చూస్తే, లూకా చూడండి, లూకా సువార్త 6:27 చూడండి, 6:27 మనం చదివిన వాక్య భాగంలో, వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, శత్రువులను ప్రేమించుడి, మేము ద్వేషించు వారికి మేలు చేయుడి. ఏంటంటే ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తుంటారో వాళ్ళకి ఏం చేయాలంట? మనం మేలు చేయాలంట. ఇది సాధ్యమేనా? సాధ్యమేనా? ఒకవేళ నీ దగ్గరకు వస్తే మేలు చేయి, అది నీ దగ్గరకు వస్తే మేలు చేయి. హింసించే వారి కోసం ప్రార్థన చేయమన్నాడు, బాధించే వారి కోసం ప్రార్థన చేయమన్నాడు. ఆయన హింసించు వారి కోసం ప్రార్థన చేశాడు. సిలువలో మనకు చూపించి వెళ్ళిపోయాడు యేసుక్రీస్తు ప్రభు. నిజంగా మనం పరలోకపు తండ్రికి మనం కుమారులు కుమార్తెలుగా ఉన్నప్పుడు మనం ఆయన వలె మనం జీవించాలి. ఒకవేళ అంతమంది జీవించలేకపోవచ్చు, కొద్దిగైనా కొద్దిగైనా మనుషులు ఎవరు కూడా ఆయన వల్ల ఉండలేము. కొద్దిగైనా ఆయన చెప్పిన మాటలు కొద్దిగైనా, మనుషులు చెప్పే మాట వినకుండా ఎవరు చెప్పే మాటలు వినాలి మనం? యేసయ్య చెప్పే మాటలు, దేవుడు చెప్పే మాటలు వినాలి. ఆయన రక్షకుడు, యేసుక్రీస్తు ప్రభువు, యేసు రక్షకుడు. క్రీస్తు అంటే అభిషక్తు, మనకు సరిపోయిన వాడు. నీకు సరిపోయిన వాళ్ళు ఊరు లేరు ఈ లోకంలో, మనకు సరిపోయిన వాడు ఆయన. సర్వజ్ఞాని, సర్వంతర్యామి ఆయన యేసుక్రీస్తు ప్రభు. ఆయన పరిపాలకుడు, ప్రపంచానికి చక్రవర్తి ఆయన. అటువంటి దేవుని కలిగి మనం జీవిస్తున్నాం. బాధలు వస్తున్నాయని, కష్టాలు వస్తున్నాయని, శ్రమలు వస్తున్నాయని కృంగిపోవద్దు. అని దేవుడు చెప్పాడు కదా, లోకంలో మీకు శ్రమ అని చెప్పాడు కదా, మీరు లోకంలో, కానీ నేను లోకాన్ని జయించున్నానని చెప్పాడు. చూడండి, యోహాను సువార్త 16వ అధ్యాయంలో 16 చివరి వాక్యం చూడండి. యోహాను సువార్త 16,
నా యందు మీకు సమాధానం
నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
లోకములో మీకు శ్రమ కలుగును.
ఏం చెప్పాడంట? ఏం చెప్పాడు యేసయ్య మనకు? లోకంలో ఇప్పుడు నువ్వు ఏడుండవు, ఇప్పుడు ఏడుండవు నువ్వు? లోకంలో ఉన్నావు. ఎవరు నువ్వు? నువ్వెవరు చెప్పు? నువ్వెవరివి? క్రైస్తవుడివి, క్రైస్తవురాలువి. నువ్వు ఎవరు బిడ్డవి?
చితక దొక్కించను అన్నాడు. మాకు గుర్తుపెట్టుకోండి. నువ్వు అనుకోవచ్చు సైతాను అమ్మో భయం, అసలు వాడు భయస్తున్నాడు, సైతానుడు అరుస్తాడు, అరిసే కుక్క కరవదు, అరుస్తాడు వాడు. లోకంలో దేవుడు చెప్పిన గొప్ప మాట,
లోకంలో మీకు శ్రమ,
లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి.
నేను లోకమును జయించి ఉన్నాను.
అది ధైర్యం తెచ్చుకో. శ్రమ వస్తుంది. ఏం శ్రమ? పక్కన వాళ్ళు చంపేదానికి వచ్చేస్తారు, కొట్టేదానికి వస్తారు, నిన్ను అవమానపరుస్తారు, లేనిపో నిందలు నీ మీద వేస్తారు, నిన్ను అవమానపరుస్తారు. లోకంలో శ్రమ వస్తుంది నీకు, ధైర్యం తెచ్చుకో. ఓ ఎన్నో నిందలు అవమానాలు భరిస్తా పోతా ఉన్నాం, మనం పోతా ఉన్నాం, ఎన్ని వస్తూ ఉంటాయి. కానీ నువ్వు యేసులో ఉంటే అంతే చాలు. హల్లెలూయా. నీకు శ్రమ వచ్చినా చనిపోవాలి, శ్రమ రాకపోతే చనిపోవాల్సిందే, అంతే కదా? అంతేనా? రోగం వచ్చినా చచ్చిపోవాలి, రోగం రాకపోయినా చచ్చిపోవాలి. యాక్సిడెంట్ అయితే చచ్చిపో, యాక్సిడెంట్ లేకపోయినా చచ్చిపోవాలి. బాగుండాడు అనుకుంటాం మనం, తెల్లారి కూడా చచ్చిపోతాడు, మనం ఏం చేయలేం. కానీ నీవు యేసే దగ్గర చేరాలంటే, ఆయన దగ్గర ఉండాలంటే, ఆయన కుమారుడు కుమార్తెగా జీవించాలంటే క్రీస్తు యేసు కలిగిన మనసు మనం కలిగి జీవించాలి. రెండోది, లోకంలో శ్రమ వస్తుంది మనకు, ఆ శ్రమను ఎదుర్కోవాలి. యేసే ప్రభు యేసు ఎదుర్కొన్నాడు కదా శ్రమని. క్షణికమైన ఆశలు, తుచ్చమైన అభిలాషలు జయించాడు ఆయన. పొరుగువాన్ని ప్రేమించాడు, ఎవరిని కూడా ద్వేషించలేదు ఆయన. ఒక్కసారి కోపం వస్తే ఏం చేశాడు ఆయన? ఒక్కసారి కోపం వస్తుంది ఆయనకి, యేసేకి. ఏం చేశాడు? యెరూషలేము దేవాలయాన్ని ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు? దేవాలయాన్ని వ్యాపార పుట్టిల్లుగా చేసి గువ్వలు అమ్మటం, రోకలు మార్చటం, ఇంకా ఇవన్నీ చేస్తే ఏం వచ్చింది ఆయనకి? కోపం వచ్చింది ఆయనకి. కోపం వచ్చి ఏం చేస్తే పరిసయ్యుల మీద కోపడ్డాడు ఆయన. ఇప్పుడు వాళ్ళు ఆలోచన చేయి, ఇప్పుడు అది వేరు. ఓరికి నిన్ను వదిలి దేవుని వదిలి దేవుని వదిలి అని చెప్తుంటే వాడిని ప్రేమించడానికి మనకు మనసు ఉంటుందా? ఏం చెప్పాలి మనం? ఏసే కోపడ్డాడు ఆ రోజున, ఇప్పుడు మనకు కోపడదానికి కుదరదు. మనం ఏం చేయాలా? అయ్యా నా ఏసే నేను నమ్ముకుంటానయ్యా, నీ దాన్ని పోయని చెప్తుండాలి. మళ్ళీ ఒక్కోసారి ఏం చేశాడు ఏసయ్య? అంజూరపు చెట్టును ఏం చేశాడు ఆయన? శపించాడు దాన్ని. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటే మందిరంకి వస్తానే ఉంటాడు. ఆ అంజూరపు చెట్టు మందిరంకి వస్తానే ఉంది, పాట పాడుతుంది, వాక్యం చదువుతుంది, ప్రార్థన చేస్తుంది, మారు మనసు లేని చెట్టు.
మారు మనసు లేదు, మార్పు లేదు. సేవ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, రక్షణ లేదే, మారు మనసు లేదే, ఫలాలు లేవే, ఆత్మ ఫలాలు లేవే. దానిపోయి శరీర కార్యాలు ఉన్నాయి మనుషుల్లో. ఇప్పుడు యేసుని నమ్ముకున్నప్పుడు స్టార్టింగ్లో బాగున్నారు, వెంటనే శరీర కార్యాలు ఎంటర్ అయిపోయినాయి మనుషులకి. కాముకత్వం, వ్యభిచారము, పాపము సమస్తం ఉంటాయి గలతీ పత్రికలో. కానీ మనిషికి కావాల్సింది ఆత్మఫలాలు కావాలి. ఆ దాంట్లో కాయలు ఉంటే ఎతికారు, ఒక్క కాయ కూడా చెట్టు అట్టుంది. మళ్ళా మనుషులు అంటున్నా భక్తిగున్నట్టే ఉంటారు మనుషులు, భక్తిగున్నట్టే నటిస్తుంటారు మనుషులు, కానీ వాళ్ళల్లో ఒక్క ఫలం కూడా లేదు. అప్పుడు ఏమన్నాడు యేసయ్య దాన్ని? నువ్వెన్నడు కనుక కాపు కాయకుందుగాక అని అన్నాడు. మనం శపించుకుందామా? యేసయ్య కోపం తెప్పిద్దామా? బాధ కలిగిద్దామా? చెప్పండి. క్రీస్తు యేసు కలిగిన మనసు మనం కలిగి జీవిద్దాం. ఎవరో చెప్పిన మాట మనం వినకూడదు. యూదుల అధికారులు చెప్పారు, పొరుగోని ప్రేమించి శత్రువుని ద్వేషించమని చెప్పారు. అంటే వాళ్ళ పొరుగోళ్ళు యూదులే, వాళ్ళ పొరుగోళ్ళు, మిగతా వాళ్ళు ద్వేషించమన్నారు. కానీ యేసు ఏం చెప్పాడు? వాడు ఎవరైనా నీ పొరుగోని ప్రేమించమన్నాడు, శత్రువుని ప్రేమించమన్నాడు, హింసించే వాళ్ళ కోసం ప్రార్థన చేయమన్నాడు, బాధించే వాళ్ళ కోసం ప్రార్థన చేయమన్నాడు. మనం పరలోకపు తండ్రి కుమారులు కుమార్తెలు గనక ఆయన బాటలో మనం నడుద్దాం. నడిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచి కళ్ళు మూసుకుందాం.